నమస్కారం. ఎన్నాళ్లో వేచిన ఉదయం మరి ఏనాడు నిజమవుతుంది? తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ గురించి చాలామంది సీనియర్ నాయకులు, యువత, పార్టీలో మొదటి నుంచి అంటిపెట్టుకున్న వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు అందరూ ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయిపోయింది. డిసెంబర్ 23, 11, 7 డిసెంబర్ నాడు ప్రమాణ స్వీకారం చేస్తే మరి 24 డిసెంబర్ పోయింది, మళ్ళీ మార్చ్ 7 కూడా అయిపోయింది. కనుక అట్లా చూసుకుంటే 15 నెలలు దాటి 16 నెలలు నడుస్తున్నది. ఈ 16 నెలలుగా కేవలం 12 మంది మంత్రివర్గ సహచరులతోనే, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా 12 మందితోనే నెట్టుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. అట్లా చూసుకుంటే మరి మిగతా 6 కూడా యాక్చువల్గా 15% లెక్క పెట్టుకుంటే విధాన మండలి, విధాన సభ ఈ రెండు కలిపి 15% మించకూడదు కనుక మనకు సీలింగ్ ఉంది కనుక ఆ రకంగా 18 మంది మంత్రులు ఉండటానికి అవకాశం ఉన్నది. ఈ 18 మంది మంత్రులు ఉండడానికి అవకాశం ఉన్నప్పుడు 12 మందిని నింపి మిగతా 6గురిని నింపకుండా ఇప్పటిదాకా ఆలస్యం చేస్తూ వచ్చారు. ఇది దేర్ హై మగర్ అంధేర్ నహి అనే సామెతను ఉదహరిస్తూ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మనకు న్యాయం జరుగుతుందని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ దశలో నిన్నటికి మంత్రివర్గ విస్తరణ గురించి ఒక కొలిక్కి వచ్చిందని అనుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అట్లాగే సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దాంతోపాటు పిసిసి అధ్యక్షుడు నలుగురు కలిసి ఢిల్లీలోని అధిష్టాన వర్గం దగ్గర పోయారు. రాహుల్ గాంధీతో పాటు ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నట్టు తెలుస్తున్నది. యాక్చువల్గా 24 నుంచి 26 దాకా సంవిధాన యాత్ర సమావేశం కూడా 80 దేశాల నుంచి పాల్గొనే విషయంలో ఒక మీటింగ్ హైదరాబాద్ జరుపుదాం అనుకున్నారు. దాని గురించి కూడా చర్చ వచ్చింది అంటున్నారు. కానీ ఏదైనా సరే ఇవాళ పెద్ద ఎత్తున మంత్రివర్గ విస్తరణకు అధిష్టాన వర్గం ఆమోదించింది అంటున్నారు. దీని మీద ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. ఎప్పుడు నింపుతారు మీ మంత్రివర్గం గురించి పక్కన పెట్టి మీరు హామీలు ఎప్పుడు అమలు చేస్తారు, హామీలు పక్కన పెట్టి మంత్రివర్గం గురించి మాట్లాడుతున్నారు, రకరకాలు అన్నారు. అంటే జనరల్గా ప్రతిపక్షాల విమర్శలు సహజంగానే ఉంటాయి. అంటే నింపకపోతేనేమో విద్యాశాఖ మంత్రి లేడు, హోమ్ మినిస్టర్ ముఖ్యమంత్రి చూస్తున్నారు, ఇట్లా అని విమర్శలు వచ్చాయి. నింపబోతేనేమో ఇప్పుడు అది ముఖ్యమా, పథకాల సంగతి ఏందని అంటున్నారు. అంటే ఏది చేసినా ఒకసారి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కనుక అధిష్టాన వర్గం అనుమతి లేకుండా ముఖ్యమంత్రి ఎట్లాంటి నిర్ణయం తీసుకోవడం వీల్లేదు, ఉండదు కూడా. కానీ జాతీయ పార్టీలో కొన్ని పరిమితులు ఉంటాయి. బీజేపీలో ఏం జరుగుతుందో బీజేపీ వాళ్ళు పైకి మాట్లాడరు, ఎందుకంటే జాతీయ పార్టీ కనుక. కానీ అదే మళ్ళీ ప్రాంతీయ పార్టీలు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రైవేట్ ఆస్తులకు మారిపోయిన సందర్భంలో కేసీఆర్ కానీ, వైసీపీ జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం ఎవరైనా సరే ఈ ప్రాంతీయ పార్టీలో కూడా పెద్దగా నోరు విప్పడానికి అవకాశం తక్కువ. కానీ అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉండి జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీలో అన్ని అవకాశాలు ఉంటాయి, అందరినీ మాట్లాడనిస్తారు, చేసేది చేసేస్తారు. అధిష్టాన వర్గం ఎప్పటి నుంచి కూడా ఈ వివిధ భావాలను ఆహ్వానిస్తుంది, తాను చేసే పని తాను చేస్తుంది. తర్వాత ఖచ్చితంగా మిగతా ఎన్ని విమర్శలు వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా మళ్ళీ అంతిమంగా అందరూ కలిసి పనిచేయాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో సంస్కృతి అది. అంతర్గత ప్రజాస్వామ్యం పేరు మీద అతి ప్రజాస్వామ్యం కూడా ఒక్కోసారి ఉంటుంది. కానీ ఇప్పటికే అసంతృప్తులు బయలుదేరుతున్నారు. జీవన్ రెడ్డి గారు స్వయంగా డైరెక్ట్గా పదవి రాకపోతే అసంతృప్తి ఉండదా, నాకు ఉంటుందని చెప్పి జగిత్యాల మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఆ జీవన్ రెడ్డి గారు ఇప్పటికే అన్నారు. చాలామంది మనకు రాజగోపాల్ రెడ్డి గారు అయితే నాకు పదవి ఇస్తానని చేర్చుకున్నారు ఆశ పెట్టి, చేయకపోతే ఏం సంగతి అని డైరెక్ట్గా కేసీఆర్ పాలనే బాగుందని కూడా విమర్శించే సందర్భం చూసినాం మనం, కేసీఆర్ని పాలన ప్రశంసిస్తూ. అట్లాగే మంత్రివర్గంలో చోటు దక్కదనుకుంటున్న చాలామంది ఇప్పటికే ఒక రకంగా చెప్పాలంటే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు, అధిష్టానాన్ని విమర్శిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ముఖ్యంగా మధు యాష్కి గౌడ్ కూడా మంత్రివర్గం ఆశ లేదు కానీ కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత లేదని చెప్పి తాను కూడా కొంతవరకు అసంతృప్తితో ఉన్నానని చెప్పారు. బి హనుమంతరావు గారి సంగతి సరే సరే, జగ్గారెడ్డి గారి సంగతి సరే సరే, అంటే పదవులు రాని ఈ శ్రేణులన్నీ కూడా, దాంతోపాటు కింది స్థాయిలో కూడా రెండో తరం మూడో తరగతి వాళ్ళు కూడా ఇదే మాట్లాడుతున్నారు. దీన్ని అర్థం చేసుకుంటే మనకు ఈ మంత్రివర్గ విస్తరణలో ఎవరికి ఏం చోటు దక్కే అవకాశం ఉంది అనేది ఒక మాట మాట్లాడుకుందాం. మొట్టమొదటిది మంత్రివర్గ విస్తరణలో 12 మంది ఇప్పటికే ఉన్నారు, మిగతా 6 నింపాల్సి ఉంటే ఎప్పుడైనా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం ఉంటుంది కనుక ఇప్పటికిప్పుడు 6కి 6 నింపితే ఆశ పోయిందంటే తిరుగుబాటుదారులు ఎక్కువవుతారని చెప్పి 4 పదవులు మాత్రం నింపడానికి అవకాశం వచ్చింది అంటున్నారు. ఇటీవల ఎమ్మెల్సీ నియామకాల్లో కూడా రేవంత్ రెడ్డి ముద్ర కనపడలేదు. అధిష్టానమే రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి నువ్వు ఇది చేయాల్సిందే అంటే మరి విజయశాంతి కానీ ఇతర ఇద్దరు ఎమ్మెల్సీలను మన నింపడం కానీ అది అధిష్టాన వర్గం మార్కు కనపడ్డది అక్కడ. అంటే రేవంత్ రెడ్డి పెద్దగా సాగలేదని, సాగడం సాగకపోవడం ఉంటుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కనుక అధిష్టానం చెప్పాల్సింది చెప్తే వినాల్సిందే కనుక అట్లా. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఎవరికి దక్కుతాయి, ఆశావాహులు ఎట్లా అని ఒక మాట వస్తున్నది. ఇందులో ప్రధానంగా 2-3 విషయాలు మనం ప్రస్తావించుకుంటే, మొట్టమొదటిది బీసీలకు పెద్దపీట వేయాలన్నది ఒకటి వస్తున్నది. కానీ నిన్నటిదాకా వచ్చిన ఊహాగానాలు ఏంటంటే సుదర్శన్ రెడ్డి మనకు ఏది నిజామాబాద్ జిల్లా మంత్రివర్గంలో స్థానం లేదు. ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్న స్థానాలు కూడా చూసుకుంటే మనకు కాంబినేషన్ లెక్క కడితే మొత్తం మంత్రివర్గంలో 6 రాష్ట్రాలకే 6 జిల్లాలకే ప్రాతినిధ్యం ఉంది, ఉమ్మడి జిల్లాలు. ఉదాహరణకు ఖమ్మం నుంచి ముగ్గురు ఉన్నారు ఇప్పటికే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మన భట్టి విక్రమార్క, అట్లానే తుమ్మల నాగేశ్వరరావు గారు ముగ్గురు ఉన్నారు. ఇటు మన పోతే మళ్ళీ మిగతా అన్ని 4-5 జిల్లాల 6 జిల్లాల ఇద్దరిద్దరు ఉన్నారు. వరంగల్ నుంచి ఇద్దరు, అటు పక్కన సీతక్క, ఇటు పక్కన కొండా సురేఖ, వరంగల్ ఉమ్మడి జిల్లాలో. అట్లానే నల్గొండ జిల్లాలో ఇద్దరు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అట్లాగే మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అట్లాగే మహబూబ్నగర్ జిల్లాలో సాక్షాత్తు మనకు ముఖ్యమంత్రి ఉన్నారు. అటు పక్కన మన జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఉమ్మడి పాత ఉమ్మడి జిల్లా యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు వికారాబాద్ వచ్చారు, కొడంగల్ జిల్లా, కొడంగల్ కాన్స్టిట్యున్సీ. కానీ అట్లా కూడా వికారాబాద్ ప్రాతినిధ్యం ఉన్నట్టే లెక్క, ఆ లెక్క చూసుకుంటే కనుక రంగారెడ్డి జిల్లా గతంలో వికారాబాద్ జిల్లా ఒకటే కనుక అట్లా ప్రాతినిధ్యం రంగారెడ్డి జిల్లాకు దక్కింది అనుకుంటే అనుకోవచ్చు. కానీ హైదరాబాద్ జిల్లాకి ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. అట్లాగే కరీంనగర్ జిల్లా నుంచి ఇద్దరు ఉన్నారు, ఇట్లా మన శ్రీధర్బాబు గారు, అట్లానే మనకు పొన్నాల ప్రభాకర్ గారు ఇద్దరు ఉన్నారు. మెదక్ నుంచి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన రామోదర్ రాజ నరసింహారావు గారు ఉన్నారు. అట్లా చూసుకుంటే నిజామాబాద్కు కానీ, ఆదిలాబాద్కు కానీ, అట్లాగే మనకు రంగారెడ్డి జిల్లా మన మేడ్చల్ మల్కాజ్గిరి కానీ, లేకపోతే హైదరాబాద్, ఈ 4 ఉమ్మడి జిల్లాలకు ఇప్పటి వరకు మంత్రివర్గంలో స్థానం లేదని ముచ్చట వస్తున్నది. కనుక వీటి కల్పిస్తారని ఒక మాట అంటున్నారు. కనుక మంత్రివర్గాల స్థానం లేని జిల్లాలు కల్పించాలని సుదర్శన్ రెడ్డి మొట్టమొదటిసారి వస్తారు. కానీ రెడ్లకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇస్తే కష్టం కదా అనే ఉద్దేశంగా రెడ్లకు కాకుండా అప్పుడు కాంబినేషన్ మారుతుంది. ఇప్పటికే అఫీషియల్ లీకేజీలో రాజగోపాల్ రెడ్డికి తక్కువ మార్కులు పడ్డాయని, అన్నదమ్ములకి ఇద్దరికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని విమర్శ వస్తుందని ఒకటి వస్తున్నది. కనుక అధిష్టాన వర్గం ఆచితూచి వ్యవహరిస్తుందని నేను అనుకుంటున్నాను. రేపు రిజల్ట్ వచ్చి రేపు వాళ్ళు డిక్లేర్ చేసేదాకా 3 ఏప్రిల్ 3 అంటున్నారు. ఉగాదికి చేదు పచ్చడి, చేదు వగరు షడ్రుచులు చూపెడతారా లేకపోతే ఏం చేస్తారో తెలియదు. కానీ మొత్తం మీద మంత్రివర్గ నిర్మాణానికి విస్తరణకు అవకాశం కల్పిస్తూ ముఖ్యమంత్రిని ఇప్పటికీ ఆదేశించడం తెలుస్తున్నది. లిస్టు మాత్రం పైనుంచే వస్తుంది. 12 మంది ఆశావాహులు, 4 పదవులే ఉన్నాయి. అంటే ఒక్క పదవికి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు చొప్పున 1:3 ఉన్నారు. దీని మీద అధిష్టాన వర్గం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏ రకమైందని చెప్పి తినబోతు రుచి ఏంటంటే వచ్చే ఉగాది తర్వాత అంటే 3 లేకుంటే 4వ తేదీ విస్తరించే అవకాశం ఉందంటున్నారు. అప్పటికి రాముడు ఎవడో రాకాసురుడో తెలుస్తుంది. అధిష్టాన వర్గం మొత్తం మీద మంత్రివర్గ విస్తరణకు అవకాశం ఇచ్చింది. నమస్కారం.